అంటే ఇప్పుడు అలా సీఎంకే ఒక నోటికి హద్దు బద్దు ఉండదు, ఏముండదు. సీఎం రేవంత్ రెడ్డి ఒక స్క్రిప్ట్ రాసిస్తాడు, సాయంత్రం వరకు ఈ స్క్రిప్ట్ చదివితేనే మంచిది, లేకుంటే రూమ్ లో తీసుకుపోయి బరిగె తీసుకొని కొడతాడు, లేదంటే సలాకి తీసుకొని వార్తలు పెడతాడు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు ప్రతి స్టేజ్ లో ఇవే కదా. ఇంకో ముచ్చట, ఇప్పుడు ఒక ఓసీ నాయకుడు కేసీఆర్ గారు అన్నది కదా ఆమె, నీకు అద్దెకు తెచ్చుకున్నావా అని. మళ్ళీ నువ్వు అద్దెకు తెచ్చుకున్నావా రేవంత్ రెడ్డిని? రేవంత్ రెడ్డిని నువ్వు అన్న మా అన్న రేవంత్ అన్న అన్నావు. మళ్ళీ మొన్న జూబ్లీ హిల్స్ లో అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే వెంకట్ యాదవ్ గురించి నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చినావు, మా తమ్ముడు రే వెంకట్ యాదవ్ బీసీ బిడ్డ కదా, బీసీ బిడ్డకి ఎందుకు మద్దతు చేసినావు అంటే, ఒక బీసీ బిడ్డకు పావని గౌడ్కు ఎవరు మద్దతుగా రా, నేను దళిత బిడ్డని, నేను ఖచ్చితంగా మద్దతు ఇస్తా. ఎందుకు అనంటే ఒక నల్గొండల ఒక బీసీ బిడ్డకు ఉచ్చదాగిస్తేనే మీరు పలకం లేని నాయకులు. ఒక మీ ఎవరు రేవంత్ రెడ్డి అంటాడు సన్నాసులు అని, సన్నాసుల నాయకత్వం మీది. ఒక బీసీ బిడ్డని ఎంత అరాచకం చేస్తారు. ఒక సర్పంచ్ ఎలక్షన్లల్లో ఎవరన్నా నామినేషన్ వేయాలంటే భయపడుతున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు. ఇంకో ముచ్చట, పావని గౌడుని ఏమో అవకులు చెవకులు ఏమో ఏం నోరాది ఏందది బర్రె.
చాలా వల్గర్ గా మాట్లాడారు కదా.
నేను చెప్తున్నాను కదా, ఆమెకి ఏమన్నా తెలివి ఉందా మాట్లాడుతుంది? ఇప్పుడు నేను ఒక అక్క అని మాట్లాడొచ్చు, కానీ మళ్ళా వాళ్ళ అమ్మ బాధ పడుతుంది. ఇది నా బిడ్డ అయ్యుండి, రెడ్డి బిడ్డ అయ్యుండి, ఒక దళిత బిడ్డే మళ్ళా వాళ్ళ అమ్మ ఏడుస్తుందని నేను అక్క అని మాట్లాడతలే సందారెడ్డి. నిన్ను మాట్లాడితే నువ్వు అవకులు చెవకులు వెళ్తున్నావు, ఏం బిడ్డ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, ఎర్రతోలు ఉంది కదా అని ఎగిరెగిరి వడకు, ఇట్లా ఎగిరి దన్నినామనుకో మళ్ళీ నువ్వు అసలు పత్తకు కూడా కనబడవు. ఏమనుకుంటున్నావు నువ్వు, ఏమని మాట్లాడుతున్నావు? ఆ కొంచెమన్నా తెలివి ఉందా? ఒక బీసీ బిడ్డను పట్టుకొని నువ్వు ఏమంటున్నావు? ఏ అసలు ఏం లాంగ్వేజ్ నీది? నీ ఎట్లనో మీ సీఎంకు లేదు లాంగ్వేజ్, కనీసం నువ్వు ఆడదాని మర్చిపోయినావా? అసలు పావని గౌడ్ ఏమన్నది? కేవలం ఒక ఉద్యమంలో ఒక బాగా, ఎప్పుడు కేసీఆర్ గారు నా వల్లనే తెలంగాణ వచ్చింది అనలే, ఉద్యమ నాయకుడు ఆయన లేనిది తెలంగాణ సాధించడం ఎట్లయితుండే? అవు హండ్రెడ్ పర్సెంట్ మా పన్నెండు వందల అమరవీరులకు మేము శిరసు వంచి మేము పాదాభినందనం చేస్తాం. ఎందుకనంటే వాళ్ళ వల్ల కూడా తెలంగాణ వచ్చింది. మళ్ళీ అప్పుడు ఎక్కడ దాచుకున్నావే నువ్వు, నీ కాంగ్రెస్ మొత్తము ఒక్క ఇప్పుడు ఆ రోజు అందరూ పదవులకు రాజీనామా చేసిర్రు, మళ్ళీ మీ నాయకులు ఎందుకు చేయలేదు? ఏం మాట్లాడితే మాకు నోరు లేదు, మేము మాట్లాడలేము అనుకుంటున్నావా? ఒక ఆడబిడ్డను పట్టుకొని, ఒక బీసీ బిడ్డను పట్టుకొని మాట్లాడుతున్నావు. బిడ్డ జాగ్రత్త, ఏడ కనబడతాడా తోమ్తం ఏమనుకుంటున్నావు? ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా ఏమనుకుంటున్నావు చెప్పు? నీ గాంధీ భవన్కు రావాలా, నేను ఒక్కదాన్ని వస్తా ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంకోసారి బీసీ బిడ్డ కోసము, పావని గౌడ్ కోసం నోరు ఎక్కువ లేచిందనుకో బిడ్డ నాలుక జీరేస్తా ఏమనుకుంటున్నావు? ఏం నీకు నోటికి హద్దుబద్దు లేదా?
ఎట్లనో మీ సీఎంకు లేదు, ఆయనకు ఒక పదవి ఉంది కాబట్టి ఒక హద్దు పద్దు లేదు, కానీ నీకన్నా ఉండాలి. ఒక ఆడదాన్ని ఒక ఆడదాన్ని అంత నీచంగా విమర్శిస్తే ఏమన్నది పవన్ గౌడ్? ఆ బాపు కేసీఆర్ గారు ఇన్నేళ్ల నుండి ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్ గారిని బాపు కేసీఆర్ గారని ప్రవచిస్తారు, కేసీఆర్ గారిని బాపు కేసీఆర్ గారు అని అన్నది, దాంట్లో తప్పేముంది? ఆ అద్దెకు తెచ్చిన, మరి నువ్వు అద్దెకు తెచ్చుకున్నావా? మళ్ళీ రేవంత్ రెడ్డి సోనియమ్మ మాయమ్మ సోనియమ్మ మాయమ్మ అని అంటున్నాడు, మళ్ళీ వాళ్ళ రేవంత్ రెడ్డి అమ్మ ఎంత ఏడవాలా? మళ్ళీ అద్దెకు తెచ్చుకున్నాడా? ఆ రోజేమో బలిదేవత అన్నాడు, ఇప్పుడు బంగారు దేవత అయ్యిందా మీకు? ఆ బంగారు దేవతని మట్టి దేవతగా చేసి మార్చి ఈడ సచివాలయంలో పెట్టిర్రు. మేమేమనాలే? అద్దెకు తెచ్చుకున్నారా సోనియమ్మని మీరు? మాకు మాటలు రావనుకుంటున్నావు బిడ్డ సంధ్యా రెడ్డి, నువ్వు రెడ్డి ఉండొచ్చు, నీ జాగాలు నువ్వు మర్యాదగా ఉండు, మాట్లాడు. నువ్వు రాజకీయం కోసం మాట్లాడు, నువ్వు ఉన్న పదవి కోసం మాట్లాడు. ఏదన్నా ఉంటే అది అట్లా కాదు ఇట్లా అని ఒక పెద్దదానివి, మాకంటే పెద్దదానివి, మేము రెస్పెక్ట్ ఇస్తాము. కానీ నువ్వు ఇంత నీచంగా మాట్లాడినాక నీకు రెస్పెక్ట్ ఇవ్వడం అయితే కాదు. కానీ యావత్ తెలంగాణ చూస్తుంది ఆమె మాటలకు. మాట్లాడితే మైకు మళ్ళా నువ్వు కేటీఆర్ని ఏమన్నావు, రామన్నని ఏమన్నావు నువ్వు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో? అరే కేటీఆర్, నీ స్థాయి ఉన్నదే, నీ స్థాయి అది, నువ్వు ముందు నేర్చుకో మాటలు ఎట్లా మాట్లాడు. కేసీఆర్ గారిని ఏమన్నావు, ఏమని విమర్శించినావు? ఇదే హరీష్ అన్నని ఏమని విమర్శించినావు? ఇదే కవితక్కని ఏమని విమర్శించినావు? మాట్లాడితే ఆమె పెళ్లి తీస్తావు ఎందుకు? కవితక్క పెళ్లిలో ప్లేట్లు కడగనికే ఇట్లా నువ్వు పోయినావా ఏంది? ఫుకట్లా ఇస్రాకులు ఎత్త ఎన్నికే పోయినావా? మాట్లాడితే వాళ్ళ కుటుంబం మీద పడతావు. వాళ్ళ కుటుంబము పైసలు ఇచ్చి కొనుక్కోలే పదవులు, వాళ్ళ కుటుంబం ఉద్యమం చేసి ఉద్యమంలో భాగమై ఒక పార్ట్, ఒక ఉద్యమంలో పార్ట్ ఒక భాగమై నేను కేసీఆర్ గారి బిడ్డని, కేసీఆర్ గారి కొడుకుని, కేసీఆర్ గారు అల్లున్నని రాలేరు ప్రజల్లోకి. ప్రజల మనసులు గెలిచిండ్రు, ఉద్యమంలో ఒక భాగమై వాళ్ళ వంతు వాళ్ళు చేసి ఒకటి ప్లాట్ఫామ్ వాళ్ళు సంపాదించుకోరు. బీసీ బిడ్డ అయిన పావని గౌడ్ కోసం ఇంత నీచంగా ఇంకోసారి మాట్లాడినావు అంటే మర్యాద ఉండదు. మైక్ ముంగట రాగానే నువ్వు ఒకటి, మీ కాంగ్రెస్ లా ఇంకో సుజాత, కాల్వ సుజాత, ఈ ఇద్దరు. ఈయన అయ్యా రేవంత్ రెడ్డి మీడియా ద్వారా మీకు ఒక విన్నపము, ఎందుకు అనంటే ముందు మీరు మూసి మురికి క్లీన్ చేసుడు కాదు, మీ దగ్గర లెఫ్ట్ రైట్ ఒక ఇద్దరు మురికీలు ఉన్నాయి. సు కాల్వ సుజాత అనే ఒక మురికి, మన సంధ్యారెడ్డి అనే ఒక మురికి. ఈ మురికి నోరు క్లీన్ చేయండి, తర్వాత మీరు మూసిని శుద్ధీకరించండి. ఏందది ఆడవాళ్ళమన్న ఒక ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఆ పిల్ల ఒక చెల్లె లాంటిది, ఒక బిడ్డ లాంటిది నీకు. అటువంటి పిల్లని పట్టుకొని నువ్వు ఇన్ని మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గిట్లా అనిపిస్తలేదా? ఇంకోసారి మాట్లాడితే మర్యాద ఉండదు. ఇంకోసారి ఇంకోటి ఏంది, మన ఆ ఎవరు ఈయన మహేష్ గౌడ్ని, మహేష్ గౌడ్ని ఎందుకనం యావత్ తెలంగాణ ప్రతి కులాలకు అతీతంగా పోయి తిడతాం, ఖచ్చితంగా తిడతాం. ఇదే నల్గొండల బీసీ బిడ్డని కిడ్నాప్ చేసి ఉచ్చ తాగిపిస్తే నీ ఏ మహేష్ గౌడ్ ఏడ దాచుకున్నాడు, ఏ అరల దాచుకున్నాడు? ఏం మాట్లాడుతున్నావు? మళ్ళీ బీసీ బిడ్డలు కదా, బీసీ బిడ్డ అయ్యి రాడా ఒక పొజిషన్ ఉండు. ఇప్పుడు ఆయనకు ఒక పదవి ఉన్నది, ఖచ్చితమైన స్టాండ్ తీసుకోవాలి కదా. మళ్ళీ ఎందుకు తీసుకుంటలేడు? ఎందుకు మీడియా ద్వారా ప్రతి ఇప్పుడు దీక్షని బాబు కేసీఆర్ గారి దీక్షని వెక్కరిస్తాడు, ప్రతిదానికి వెక్కరిస్తాడు. ఒక బీసీ బిడ్డకు అన్యాయం అయితే నువ్వు ఏడున్నావు? ఒక దళిత బిడ్డ పోయి నిలబడ్డాడు, ఆయన పేరు సంపత శ్రావణ, ఆయన మద్దతు ఇస్తుండు. మళ్ళీ మహేష్ గౌడ్ ఏడ దాచుకున్నాడు? నీ కాంగ్రెస్ మొత్తము అధిష్టానం ఏడ దాచుకుంది? ఏ ఒక్క స్టేట్మెంట్ అన్నా రిలీజ్ చేసిండ్రా? అంత అమానుషంగా ఈ పదేండ్లల్లా ఇంత దరిద్రంగా ఏడన్నా జరిగిందా? మాట్లాడితే సంధ్యారెడ్డి నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త పెట్టుకో. నువ్వు అంటున్నావు చూడు పావని గౌడ్ని, అసొంటి మాటలు నిన్ను కూడా అనొచ్చు నేను, కానీ నీకు నాకు చాలా బురద పోయి అంటారు, బురదల రాయేసి బురద మొహం అంతా జిల్లించుకునేటోళ్ళం కాదు మేము. ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు బురదమని జూబ్లీహిల్స్ ఎలక్షన్లలోనే మాకు అర్థమైపోయింది నీ మాటలు. ఆ ఒక ఏంది ఆయన IT minister, మాజీ IT minister, present M L A, ప్రజలు ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే రామన్న కేటీఆర్ గారు. కేటీఆర్ గారిని అరే తురే అని మాట్లాడినాను. నీకేడ సంస్కారం ఉంది? ఆ నువ్వు ఎట్లా పడితే అట్లా కవితక్క నన్ను, మళ్ళీ నీకేడ సంస్కారం ఉంది? ఒక ఎంపీ చేసింది ఆమె, ఒక ఎమ్మెల్సీగా చేసింది, ఆ ఒక జాగ జాగృతి అధ్యక్షురాలు. నువ్వు కూడా అందులో ఉన్నట్టు ఉండుంటివి కదా, మర్చిపోయినావు అప్పుడే? ఉం మళ్ళీ నువ్వెట్లా నోరు జారినావు, నువ్వెట్లా మాటలు మాట్లాడుతున్నావు? ముందు నువ్వు సిగ్గు తెచ్చుకో, నువ్వు శరం తెచ్చుకో, తర్వాత వేరే వాళ్ళకి చెప్పు. ఒక్క వేలు ఇట్లా చూపిస్తే నాలుగు వేలు మనకే చూపిస్తాయి, అది మర్చిపోకు. ఆడవాళ్ళని ఇంత ఆడవాళ్ళంటే ఇదా అనే రకంగా నువ్వు నిన్న మాట్లాడిన మాటలకు నువ్వు నిన్న ఇట్లా అని మురుస్తున్నావు చూడు. నువ్వు అనుకుంటున్నావచ్చు నువ్వు ఏదో నిన్ను మెచ్చుకొని పూలదండ గుచ్చుకొని మెడలేసుకుంటాడేమో రేవంత్ రెడ్డి, పదవి ఇస్తాడేమో అనుకుంటున్నావు. పదవి ఇస్తాడా మీరు ఇక ఏదైనా కానీ రేవంత్ రెడ్డి ఒక స్క్రిప్ట్ ఇస్తాడు. కేటీఆర్ని ఎవరు ఎక్కువ తిడితే, కేసీఆర్ గారిని ఎవరిని ఎక్కువ తిడితే, కేసీఆర్ గారి బీఆర్ఎస్ ని ఎవరు ఎక్కువ దుమ్మెత్తి పొడిస్తే వాళ్ళకి నేను పదవులు ఇస్తా అని అగ్రిమెంట్ ఏమన్నా రాసుకున్నావేమో గాని జాగ్రత్త బిడ్డ, మంచిగా ఉండదు. మేము ఇట్లా మా అధిష్టానం ఊరుకో అన్నందుకు మేము చాలా ఊరుకుంటున్నాము. అధిష్టానం ఇట్లా మమ్మల్ని సరే అని అన్నదనుకో మళ్ళీ మంచిగా ఉండదు. ఇక ఏమనుకుంటున్నారో మాట్లాడితే జర నోటికి హద్దు బద్దు ఉండి మాట్లాడు, ప్రజలకు ఏం మంచి చేయాలో మాట్లాడు, ప్రజలకు ఏ రకంగా చేయాలన్నట్లు మాట్లాడు. కావాల్సి వస్తే మీ అన్నకు జర కూర్చుని పెట్టి ట్యూషన్ చెప్పు, ఏమని ఇవి వద్దు అన్నా గిట్లా మాట్లాడితే ప్రజలు మనల్ని దంతరు, చెట్టు కట్టేసి కొడతారు, మనము కొంచెం అభివృద్ధి చేద్దాము, మళ్ళీ వచ్చే ఎన్నికలలో మనం పోతే మనల్ని రాళ్ళని తీసుకొని కొడతారన్న, గుద్ది చంపుతారన్న మనల్ని. వద్దు, ప్రజలు కోపంలో ఉన్నారని అటువంటి అడ్వైజ్లు ఇయ్యి. ఎందుకంటే ఆడోళ్ళం కదా, కొంచెం అధిష్టానానికి కూడా అడ్వైజ్లు ఇయ్యొచ్చు. మీరు ఒక పోస్ట్ ఉంది కాబట్టి. ఎంతసేపు బీఆర్ఎస్, కేటీఆర్, కేసీఆర్ అని పేర్లు పేర్లు తీసేదాకా మీకు పొద్దెళ్తలేదు, మాకు తెలుసా సంగతి. కేవలము మీ రేవంత్ అన్న మీకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి కేటీఆర్ ని ఈ మాటలు తిట్టు, కేసీఆర్ ని ఈ మాటలు తిట్టు, హరీష్ రావుని ఈ మాటలు తిట్టు, కవితమ్మని ఈ మాటలు తిట్టు అని మీకు నేర్పించిండు. ఇంకోసారి తస్మా జాగ్రత్త, కుల్ల చెప్తున్నా, ఇంకోసారి నోరు జారి నువ్వు ఏమన్నా అన్నావు అనుకో మర్యాద ఉండదు. ఎందుకనంటే నువ్వు అనే మాటలకు మేము కూడా తెలంగాణలో పుట్టినాం, తింటున్నాము, మాకు కూడా పౌరుషము పొడుచుకొస్తుంది. ఏంటంటే మా మేము ప్రజల్లో ఉన్నాము కాబట్టి, ప్రజా సమస్యల కోసం పోరాడాలి కాబట్టి మా నోరుని నీలాగా బరి తెగిస్తలేము, బరి తెగించిన మాటలు మాట్లాడతలేము. కాకపోతే నీ ఈపులు వలగొట్టాలి అంటే ఒక బీసీ బిడ్డకు పావని గౌడుకు న్యాయం చేయాలని మేము నిర్ణయించుకుంటే ఖచ్చితంగా పావని గౌడుకు న్యాయం చేయాలి. ఆమెని మీరన్న మాటలకు పావని గౌడికి బీసీ బిడ్డకు న్యాయం చేయాలనుకుంటే మీ ఈపులు వలగొట్టే టైం వస్తే కూడా మీ ఈపులు వలగొట్టనీకే కూడా మేము రెడీ, మిమ్మల్ని ఉరికించి కొట్టనీకే కూడా మేము రెడీ.